పాఠశాల విద్యాశాఖ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండలం కేంద్ర ఉన్నత పాఠశాల ప్రతి నెల నిర్వహిస్తున్న పేరెంట్స్ టీచర్ సమావేశంలో పీటీఎంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు అనుముల కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ ఆహారోత్సవం ఫుడ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు అనుముల కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ, పిల్లలు ఎదుగుతున్న దశలో పోషక విలువలతో కూడిన పౌష్టికాహారం అందించడం చాలా ముఖ్యమని, శరీరానికి పిండి పదార్థములు, మాంసకృతులు, క్రొవ్వులు, ఖనిజ లవణాలు మరియు విటమిన్స్ అవసరమని తల్లిదండ్రులకు వివరించారు. అనంతరం ఆయా తరగతుల విద్యార్థిని విద్యార్థుల తల్లులు స్వయంగా తయారు చేసిన నువ్వుల లడ్డు, కాజు లడ్డు, పల్పట్టి, మిక్స్డ్ వెజిటేబుల్ రైస్, సర్వపిండి తదితర పౌష్టికాహార పదార్థాలను ప్రదర్శించిన అనంతరం సంబంధించిన పోషక విలువల గురించి వివరించారు.
బ్లడ్ రావడానికి బాగుంటుందని చేసిన సార్.
ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరి పొద్దున ఇస్తాను, మరి సర్వపిండి అది నైట్ సాయంత్రం ఇస్తా. ఆరోగ్యానికి బాగుంటుంది అంటే చేసిన. బెల్లము, పల్లీలు, నెయ్యి మూడు కలిపి చేసిన.
బెల్లం, పల్లీలు, నెయ్యి.
రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 3వ శనివారం నాడు పేరెంట్ టీచర్స్ మీటింగ్ని తెలంగాణ ఆహారోత్సవంగా ప్రకటించడం జరిగింది. మంచి ఆరోగ్యం ఉన్న పిల్లల్లోనే, పోషకాహారం మంచిగా ఉన్న పిల్లల్లోనే మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటేనే వాళ్ళ మానసిక స్థితి బాగుంటుందనే ఉద్దేశంతో పిల్లలలో పోషకాహార ప్రాముఖ్యతను తెలియజేయడానికి, వాళ్ళ పేరెంట్స్కి పోషకాహార ప్రాముఖ్యత, పోషకాహారం ఏ ఫుడ్లో ఉంటుంది, ఎలాంటి ఆహారాల్లో మంచి పోషకాలు ఉంటవి అనే విషయాలను తెలియజేయడం కొరకు ఈనాటి సమావేశం మన పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశానికి ఇంతమంది పేరెంట్స్ రావడం చాలా సంతోషంగా ఉంది. సాధారణంగా మామూలుగా కావలసిన ఆహారం, మన శరీరానికి కావలసిన ఆహారం 5 అంశాలు. ఈ 5 అంశాల్లో ఏదో ఒకే అంశాన్ని ఆహారంగా తీసుకొని మిగిలిన వాటిని సరిగా పిల్లలకు అందియలేకపోవడం వల్ల వాళ్ళ వయసుకు తగిన బరువు కానీ, వయసుకు తగిన ఎత్తు కానీ మానసికంగా పరిణతి చెందకపోవడం అనేది జరుగుతుంది. మన శరీరానికి తగు పాలలో పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులు, ఖనిజ లవణాలు, విటమిన్లు అవసరం. కానీ వీటిని తీసుకోకుండా పిండి పదార్థాలను తీసుకోవడం వల్ల ఇది శక్తి విడుదలలో ఉపయోగపడుతుంది కానీ శరీర పెరుగుదలకు ఉపయోగపడవు. అందుకే పిల్లలకి మాంసకృతులు తగిన పాలలో అందిస్తే సరి అయిన పెరుగుదల ఉంటుంది. క్రొవ్వులు అందజేస్తే శరీరంలో జరగాల్సిన అన్ని ప్రక్రియలు సవ్యంగా జరుగుతవి. ఖనిజ లవణాలు అందజేయడం వల్ల అన్ని చర్యలు సరిగా జరుగుతవి, ఎముకల పెరుగుదల సరిగా ఉంటుంది. దానితో పాటు రక్త ప్రసరణ సరిగా జరిగి మనం అన్ని పనులను సక్రమంగా చేయగలుగుతాం. విటమిన్లను అందించడం వల్ల మనలో ఎలాంటి పెరుగుదల లోపం జరగకుండా అన్నీ సవ్యంగా జరుగుతవి. ఇవన్నీ పిల్లలకు అందేటట్లు మీరు అందించాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతమంది పేరెంట్స్ వచ్చి రకరకాల పోషకాహారాన్ని తయారు చేసుకొని వచ్చి వాటిని ఎట్లా తయారు చేసిండ్రు, అవి ఎప్పుడు ఇస్తుండ్రు పిల్లలకి అని తెలియజేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి ఇక్కడికి వచ్చేసి మా పిల్లలు సాయంత్రం రాగానే ఏదో కావాలని అంటారు, ఇంట్లో ఏది లేకుంటే షాపులోకి వెళ్ళి రకరకాల కురుకురేలు అవి ఇవి కొనుక్కొచ్చుకుంటారు. అలాంటివి జరగకుండా ఉండడం కొరకు నేను ఇంట్లో నువ్వుల ముద్దలు తయారు చేస్తా అని చెప్పడం నాకు చాలా బాగా అనిపించింది. అదే రకంగా ఇతరులు కూడా, ఇంకా వేరే పేరెంట్ కూడా కరివేప పౌడర్ని, మునగాకు పౌడర్ని తయారు చేసి మా పిల్లలకు రెగ్యులర్గా అందజేస్తున్నా అని తెలియజేయడం, వీళ్ళ విషయాలు మిగిలిన పేరెంట్స్ అందరూ పాటించి పిల్లల ఆరోగ్యాన్ని అందరం కాపాడుకుందాం. మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకొని మన భారతదేశాన్ని ఆరోగ్యవంతమైన భారతదేశంగా తీర్చిదిద్దుదామని కోరుతూ ముగిస్తున్నాను.